ఏంటి అది తినడం? అది అరిసె. అది తినడం ఒక కళ. దానిని అరవకుండా తినాలి. కానీ నువ్వు ఇలా అసహ్యంగా ఆమోతులాగా అని సౌండ్ ఇస్తూ తింటున్నావేంటి? ఆ ఛీ!
వచ్చిందండి వయ్యారి.
ఏంట తినడం? అవి జంతికలు. అవి తినడం ఒక కళ. కానీ నువ్వు తుప్పు పట్టిన రేకు మీద గోకినట్టు కర్ర కర్ర అని తింటున్నావు. నీకు జంతికలు తినడం కూడా చేత కదా? హా, ఛీ! అది కజ్జికాయ. కజ్జికాయ తినడం ఒక కళ. కానీ నువ్వు కుడితి తొట్లో పడ్డ బర్రెలాగా మూతి నిండా పొడి పూసుకున్నావు. నీకు కజ్జికాయ తినడం కూడా చేత కదా? ఛీ!
కాదు, నువ్వేమంటావో నాకు తెలుసు. ఇవి వాటర్. వాటర్ తాగటం కూడా ఒక కళ. ఎలాగ తాగాలో తెలియదు, నెమరేస్తూ తాగాలంటావు. నేను ఇలాగే తాగుతా, కావాలంటే నెత్తి మీద పోసుకొని తాగుతా.
ఛీ! నీకు వాటర్ తాగడం కూడా చేత కాదు. I'm so pity on you. ఇప్పుడు ఇదంతా ఎవరు క్లీన్ చేయాలి? క్లీన్ చేయి.
దీని అమ్మ జీవితం, ఈ కొంపలో తినటానికి లేదు, తాగటానికి లేదు, గాలి పీల్చుకొని బతకాల్సి వస్తుంది. ఇదేంటి లక్కీ?
పొంగలకుండండి.
మరి ఇదేంటి?
సిలిండర్.
అదేంటి?
అంటే కట్టెల మీద వండడం చాలా కష్టం అవుతుంది కదా, అందుకే సిలిండర్ మీద వండుతున్నట్టు ముగ్గేసి సింబాలిక్గా చూపిస్తున్నా.
చెల్లెమ్మా, ఏంటమ్మా ఇది?
పొంగలకుండన్నా.
ఇదేంటి?
అది ఇండక్షన్ స్టవ్.
అదేంటి ఇండక్షన్ స్టవ్ మీద చేస్తున్నావు?
గ్యాస్ అయిపోయింది, నా దగ్గర కట్టెలు లేవు, అందుకని ఇండక్షన్ స్టవ్ పెట్టి చేస్తున్నా.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
కోడలా, ఏం చేస్తున్నా?
కళ్ళు పాకలెత్తుకుపోయినాయా? పొంగల్ కుండ ముగ్గేస్తున్నా మావా.
మరి పొంగల్ కొండేది?
జొమాటోలో ఆర్డర్ పెట్టా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెద.
పెళ్ళికి ముందు ఇలా ఉన్నామని పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు చూడు పేడ దిబ్బ ముఖంలా ఉన్నాం.
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నీ ప్రాబ్లం ఏంటండి? నేను ఒకటి అడుగుతాను చెప్పు. నన్ను పెళ్ళికి ముందు ఎవరు చూసుకున్నారు?
మేము వాళ్ళు.
పెళ్లి తర్వాత ఇప్పుడు ఎవరు చూసుకుంటున్నారు?
నేనే.
ఇప్పుడు అర్థమవుతుందా ఈ పేడ దిబ్బ ముఖం ఎందుకు వస్తుందో?
దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.